ఈరోజు ఈ వీడియోలో kurakaram ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ kurakaram ఏ రెసిపీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. sambar దగ్గర నుంచి ఫ్రై వరకు ఏ రెసిపీలో యాడ్ చేసినా రుచి మరింత పెరుగుతుంది. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకే అన్నీ కొంచెమే యాడ్ చేస్తున్నాను. దీనికోసం ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువైతే kurakaram అనేది పొడి పొడిగా రాకుండా ముద్దలా వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వేరుశనగుళ్ళు, పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పు, అరకప్పు ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఈ kurakaram మూడు నుంచి నాలుగు నెలల వరకు నిలవ ఉంటుంది. మీరు కూడా ఈ కారంని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.